గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ సంబంధించినటువంటి ఎప్పుడు వస్తుంది సార్? సో మేము చాలా డిప్రెషన్లో గురవుతున్నాం, టెన్షన్గా ఉన్నది. సో అసలు కొత్త నోటిఫికేషన్ వస్తుందా లేదా? సో నెగి రిజల్ట్స్ అనేది నెగిటివ్లో వస్తే మా పరిస్థితి ఏంటిది? సో ఇట్లా మనకు <clears throat> కామెంట్లో తెలియజేస్తున్నారు. సో వారి కోసం ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం సార్. సో ఇప్పుడు చూడండి సార్, సో ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే group one two three results ఎప్పుడు అని డిప్రెషన్లో ఉన్నాము. సో ఒకటండి, రిజల్ట్స్ అనేది మనకు ఫిబ్రవరి ఎండింగ్ కల్లా, సో మనకు group one March first week and second week కల్లా గ్రూప్ టూ ఎగ్జామ్ రిజల్ట్ వస్తాయి. డిప్రెషన్లో ఎందుకు వెళ్తారండి? సో మేము టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నాం. సో ఎటువంటి జాబ్స్, ప్రైవేట్ జాబ్ లేకుండా ఇదే అనేసి చదువుకొని ఉన్నాము, ఖచ్చితంగా మాకు జాబ్ రావాలి అనేసి అంటున్నారు. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి సార్, మనకు ఉన్న పోస్టులే సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు గ్రూప్ టూలో, ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు ఏమో గ్రూప్ వన్లో. ఈ దీని తప్ప ఎక్కువ మందిని పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీసుకోదు కదా. సో వీళ్ళనే మాత్రమే తీసుకుంటారు. సో ఎప్పుడైనా మనము గమ్యం ఒకటి ఉండాలి, అంటే లక్ష్యం ఒకటి ఉండాలి. సో ఖచ్చితంగా మేము సాధిస్తామన్న ఒక సంకల్పం ఉండాలి. సో ఒకవేళ దీంట్లో మిస్ అయింది అనుకుంటే ఒకవేళ మిస్ అయింది అనుకుంటే నెక్స్ట్ ప్లాన్ కూడా, ప్లాన్ బి కూడా మీరు ప్లాన్లో ఉండాలి. సో మీరు ఆ గమ్యం చేరాలనే ఒక సంకల్పం ఉంటే సో ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు ఉండరండి. సో మీ నేను చెప్పేది కాన్సెప్ట్ ఏంటిదంటే, ఒకవేళ మీరు డిప్రెషన్లో ఎందుకు ఉంటున్నారు సార్ అంటే టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తుందో రాదో అన్న దాంతో ఉన్నారు. నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ వస్తుందా లేదా, మీరు నేను ప్రిపరేషన్లో ఉండాలా లేదా అంటే వస్తుంది ఖచ్చితంగా. ఈ మేలో నుంచి ఖచ్చితంగా ఇస్తారనేసి మనకు టీజీపీఎస్సి చైర్మన్ గారు బుర్రా వెంకటేశ్వరం గారు చెప్పారు ఆల్రెడీ. సో మే నుంచి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, సో ఖచ్చితంగా యథావిధిగా ఆ విద్యార్థుల్లో నమ్మకం తీసుకొస్తాము సో అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా యూపీఎస్సీ ఎస్ఎస్సి తరహాలో ఉంటుందనేసి చెప్పడం జరిగింది. ఒకవేళ రిజల్ట్స్ నెగిటివ్గా వస్తే మా పరిస్థితి ఏంటి సార్? మీ పరిస్థితి ఏం లేదండి. ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ అనేది సహజంగా ఉంటాయి. సో ప్రతి దానికి కూడా మనము ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఐదర్ పాజిటివ్ అండ్ నెగిటివ్ కూడా ప్రిపేర్ అయ్యి ముందుకు సాగుతూనే ఉండాలి. సో ఖచ్చితంగా ఏదో ఒకటి మీరు అదే సంకల్పంతో ఖచ్చితంగా వెళ్తే నెగిటివ్ వచ్చినా కూడా నెక్స్ట్ స్టెప్ పాజిటివ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ బుక్స్ ముందు పెట్టుకుంటున్నాం, ఆలోచన రిజల్ట్స్ మీద ఉంటుంది. అదే చెప్తున్నా సార్, నేను ఏమంటున్నానంటే ఖచ్చితంగా మీరు ఈ నోటిఫికేషన్ అనేది మీ చేతుల్లో లేదు, ఆల్రెడీ రాశారు, ఎగ్జామ్స్ అనేది రాశారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిజల్ట్స్ ఉంటుంది కాబట్టి రిజల్ట్ అనేది మీ చేతుల్లో లేదు. సో అది అది వచ్చే వరకు కూడా మీరు వేచి ఉండండి. అప్పటి వరకు కూడా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీరు యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా సాగండి సార్. ఎందుకంటే ప్రిపరేషన్ కంటిన్యూ సాగితే ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. సో ఇప్పుడైనా ఒక స్టడీ ప్లాన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే సార్ మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. సో ఈ సబ్జెక్ట్కి ఇంత టైం కేటాయించుకోవాలి, ఇంత సిలబస్ ఉన్నది, సో ఇంత ఇంత ప్రియారిటీ ఇచ్చుకొని చదువుకోవాలి సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు paper three, paper four group టూలో కనుక చూసుకున్నట్లయితే దానికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వాలి. అండ్ పేపర్ టూలో కొంచెం మూడు మూడు పేపర్స్ ఉంటాయి కదా, సో దానికి కొంచెం తక్కువ ప్రియారిటీ. సో ఈ విధంగా ప్రియారిటీని అనుసరించి మీరు ప్రిపరేషన్ను కొనసాగాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు సార్. సో రిజల్ట్స్ అనేది పాజిటివ్గానే వస్తాయి, కొంచెం టైం తీసుకుంటారు. సో ఏం కాదు, మీరైతే ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోండి సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి sir. Thank you friends, thank you అన్నాడు.